మేడం, మ్యూజికల్ నైట్కి వచ్చేవారు ఎవరైనా సరే టికెట్ కొనాల్సిందే అన్నారు. అయితే సీఎం చంద్రబాబు గారికి టికెట్ మీరు కొంటారా, ఆయన కొనుక్కుంటారా మేడం? అంటే ఆయన చాలా సభల్లో చెప్పారు, నాకు ఏది కావాలన్నా భువనేశ్వరి గారు గారే వాళ్ళ దగ్గరే మేము అమౌంట్ తీసుకుంటాను అన్నారు. దీన్ని బట్టి మీరు చెప్పండి మేడం.
టికెట్ ఆయనే కొన్నారండి. మా ఆరు మందికి ఆయన అకౌంట్ నుంచి ఆరు లక్షలు ఇచ్చి, ఐదు మందికి ఆరు లక్షలు ఇచ్చి ఒక టేబుల్ అనేది ఆయన ఆల్రెడీ కొనేశారు ఫ్రమ్ his personal account.
చాలా హ్యాపీ. నువ్వు కొన్నావా లేదా టికెట్?
ముందర మీడియా వాళ్ళకి చెప్పాలి, మీరు అందరూ ఎవరైనా సరే nothing comes free, especially in this show. ఆఖరికి మా సిఇఓ, సిఎఫ్ఓ, ఇంక్లూడింగ్ ChandrababuNaidu గారి వెనకాల వచ్చే పిఏలు అందరికి కూడా నేను హెచ్చరిస్తున్నాను, please buy a ticket and come behind your C M. మీరు ఆ టికెట్ లేకపోతే మిమ్మల్ని కూడా నేను లోపలికి రానివ్వనని వాళ్ళకు కూడా చెప్పానండి.
మీ హెచ్చరించడం చాలా స్వీట్గా ఉంది మ్యామ్.